ఈ రోజు సోలార్ కొందామని వచ్చాను. ఎందుకంటే కనుక పందుల దాడి ఎక్కువ అవుతుంది, పందులు కుక్కలు ఏమంటే వస్తున్నాయి. నేను ఎందుకంటే కనుక తోటలో చాలా ఇబ్బంది అవుతుంది, అందుకే ఈ రోజు సోలార్ తీసుకుందామని వచ్చాను మా తోటలోకేను. ఇక్కడే ఉంది మంది అనంతపూర్లో. ఇట్లా వస్తే తపావనంకి వస్తే కనుక సైఫుల్లా బ్రిడ్జి చదివితే తపావనం అడ్రస్ అదేను, బాగా గుర్తు పెట్టుకోండి అడ్రస్ ఎవరన్నా కానీ. ఎందుకంటే కనుక ఇక్కడ ఓన్లీ హోల్సేలే ఉంటాయి, రిటైల్ ఏ ఉండవు, బాగానే ఉంటాయి. మన దగ్గర వీళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి. మేడం అడిగితే చెప్తుంది, ఎందుకంటే నాకు కూడా కావాలి సోలార్. ఎందుకంటే కనుక గొర్రెలు కానీ పొట్టెలు కానీ వచ్చినప్పుడు చెప్తే కనుక వాళ్ళు అల్లిని కూడా అల్లిరు. ఒకసారి మనం సోలార్ బిగించుకున్నామంటే తోటలో వాళ్ళే భయపడతారు, దగ్గరికి కూడా రారు.
ఉండదన్న దాని ద్వారా. ఆహా.
ఎన్ని అవర్స్ వస్తుంది మేడం ఇది ఛార్జింగ్?
ఇది ఆ, ఇది ఛార్జింగ్ వచ్చేసి నాలుగు గంటల సేపు ఛార్జింగ్ పెడితే rotate three sixty degrees rotate అవుతుంది అన్న.
మొత్తం రొటేట్ అవుతా త్రీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది, ఒక కిలోమీటర్ వరకు ఉంటాయి. మన పందులు కానీ ఏమైనా మనుషులు కానీ వస్తే కొంచెం.
ఒక కిలోమీటర్ వరకు. ఆ, ఆ, ఇంకా ఎవరైనా దొంగలు మన పొలంలోకి రావాలనుకున్నప్పుడు ఈ లైట్ ఫోకస్ పడిందంటే ఎవరో టార్చ్ చేస్తున్నారు అని అక్కడే ఆగిపోతారు.
ఇది మేడం, ఇది మనకు దోమలు ఈగలు రాకుండా వాటర్ పోసుకుంటే దీంట్లోకి ఏదైనా పురుగులు కానీ బాగుంటుంది.
ఆ, బాగుంటుందన్న.
ఇప్పుడు ఈ కెమెరాను మేడం ఎంత ఇది ఎంతవరకు వస్తుంది?
అన్న ఈ కెమెరా వచ్చేసి మనకి చాలా యూజ్ఫుల్ అవుతుంది అన్న రైతులకి. ఇప్పుడు మనము
ఇది దగ్గర దగ్గర నూరు నూరు మీటర్ల వరకు కవర్ చేసుకోవచ్చు.
ఆ, ఈజీగా కవర్ చేస్తుంది. ఆ,
మనకి ఏమన్నా ఇంట్లో చూసుకోవచ్చు, సిమ్ వేసి చూసుకోవచ్చు, సిమ్ వేసి చూసుకోవచ్చు, బాగుంటుంది చూడండి.
ఆ, అవునన్న. ఆ,
మేడం దగ్గర అన్ని బాగానే ఉంటాయి. నేను కూడా ఈ మూడు తీసుకొని పోతాను. ఈ బ్యాటరీ ఛార్జింగ్ అవుతుంది మేడం సోలార్
సోలార్ ప్యానల్ నుంచి మనం sixty watt big size solar panel ఇస్తామన్నా. ఆ ప్యానల్ నుంచి త్వరగా ఛార్జ్ అవుతుంది.
సోలార్ ఛార్జ్ అవుతుంది.
ఆ, ఆ, బయట మార్కెట్లో చిన్న చిన్న బ్యాటరీలు అన్ని ఇచ్చి, ఆ, స్- ఆ, చిన్న బ్యాటరీస్ అన్ని ఇచ్చి ఎకరా నుంచి పది ఎకరాలకు వస్తుంది, పదహైదు ఎకరాలకు వస్తుంది అని రైతుల్ని మోసం చేస్తున్నారు.
అవునులే అవునులే మోసం చేస్తాం.
అలా కాకోకుండా మనం జెన్యున్గా బిగ్ సైజ్ బ్యాటరీస్ మాత్రమే సేల్ చేస్తామన్నా. థర్టీ, ఫార్టీ, సిక్స్టీ ఇట్లాంటి సైజ్ బ్యాటరీస్ వాడతాం.
అవునులే. ఇది మనకు ఒకసారి ఛార్జింగ్ ఎన్ని ఎన్ని అవర్స్ ఉంటుంది?
ఐదు రోజులు వస్తుందన్న, ఏ ప్రాబ్లం ఉండదు.
ఐదు రోజులు వస్తుంది. ప్రాబ్లం ఏమి ఉండదు, కంప్లైంట్ ఏమి ఉండదు. మనకు వారంటీ ఎన్ని రోజులు ఇస్తారు మేడం?
వారంటీ రెండు సంవత్సరాలు ఇస్తామన్నా.
రెండు సంవత్సరాలు.
ఉమ్.
బ్యాటరీ అయినా మనకు ఇది సోలార్ కనుక
మొ- మొత్తం సోలార్ సిస్టమ్ అంతా కలిపేసి వారంటీ ఉంటుంది. సోలార్ కి ప్యానల్ కి సంవత్సరం వారంటీ ఇస్తాము.
ఉండే
బ్యాటరీకి వచ్చేసి రెండు సంవత్సరాలు గ్యారంటీ ఇస్తాం.
రెండు సంవత్సరాలు గ్యారంటీ ఇస్తారు.
ఉమ్.
మనకి
ఇది రెండు నెలలకు ఒకసారి ఈ బ్యాటరీలో డిస్ట్రిక్ట్ వాటర్ అనేవి వస్తాయి. ఆ వాటర్ యాడ్ చేసుకుంటే నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు ఈజీగా వర్క్ అవుతుంది అన్న బ్యాటరీ.
మేడం అట్లా కాదు మేడం, ఇప్పుడు మీరు కొరియర్ ఉంటుంది ఇక్కడ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఇండియాలో ఎక్కడైనా
మొత్తం ఆ, ఏంటి మొత్తం ఆల్ ఓవర్ స్టేట్, మన మూడు రాష్ట్రాలే కాకోకుండా మహారాష్ట్ర కూడా సప్లై చేయడం జరిగింది.
ఇప్పుడు ఇవి ప్యానల్ బిగించుకోవడానికి దీన్ని బిగించుకోవడానికి అక్కడ స్టాండ్ మొత్తం ఏ టు జెడ్ వస్తారు మీ దగ్గర,
ఆ స్టాండ్ కూడా ఇస్తాము. ఇప్పుడు మొత్తం సెట్ వైజ్ ఇచ్చేస్తామన్న. స్టాండ్ వద్దనుకుంటే ఆ, కొంత అమౌంట్ అనేది లెస్ అవుతుంది.
ఏ టు జెడ్ ఇస్తారు. అవునులే,
మాకు స్టాండ్ కూడా కావాలి, దానికి సెక్యూరిటీ ఉండాలి, తుప్పు పట్టకూడదు, పురుగులు పోకూడదు, ఎలుకలు పోకూడదు అంటే ఆ స్టాండ్ పైన ప్యానల్ బిగించుకోవడానికి ఆ, మొత్తం అట్లా ఒక స్ట్రక్చర్ తయారు చేసి ఇస్తాము.
అంటే రెడీ అయిపోయింది.
ఆ,
ఇది సోలార్ ద్వారా రన్ అవుతుంది.
అవునన్న. సోలార్ మనకి ఇప్పుడు పొలాల్లో ఉంటాము, కరెంటే ఉండాలి అని అడు అనుకోవాల్సిన అవసరమే లేదు. అది వితౌట్ కేబుల్ రైతన్నలకి ఎంతో ఉపయోగపడుతుంది.
మనం వైఫై ఉండాలి, దానికి కనెక్ట్
ఉమ్. వైఫై అయినా వాడచ్చు, లేదు మన మొబైల్లో వాడుకుంటే సిమ్ ద్వారా అయినా కూడా వాడుకోవచ్చు అన్న.
సిమ్ అన్న వేసుకోండి, సిమ్ వేసుకుంటే మేలు, వైఫై అంటే మళ్ళీ ఇబ్బంది కదా.
అది సిమ్ వేసుకుంటే మేలు. ఆ వైఫై ఖర్చు వస్తుంది.
ఇదైతే బాగుంది చూడండి, ఎందుకంటే నా దాంట్లో షాప్లో కెమెరా పెట్టింటే వైఫై కనెక్ట్ ఉంది, కానీ దీనికి సిమ్ వేసుకున్నామంటే డైరెక్ట్, ఎందుకంటే మళ్ళీ వైఫై డబుల్ పని అవుతుంది కదా.
ఉమ్.
ఒక రీఛార్జ్ ఒక నూట యాభై రెండు వందలు చేసుకున్నామంటే ఓన్లీ నెట్ ఒకటే కదా మనకి ఎక్కువ కాబట్టి బాగా సింపుల్ బాగుంటుంది చూడండి. ఎందుకంటే మనం ఎక్కడుందో చూసుకోవచ్చు. ఇది డిస్ప్లే ఎంత వీక్ ఉంటుంది మేడం?
ఇది యాభై మీటర్ల వరకు డిస్టెన్స్ వస్తుంది. నూట యాభై అడుగుల పైన ఫుల్ క్లారిటీతో కవర్ చేస్తుంది.
నూట యాభై కవర్ చేస్తారు. మన దగ్గర ఏమేమి మోడల్స్ ఉంటాయి మేడం? Models
మన దగ్గర మోడల్స్ చిన్న రైతుల దగ్గర నుంచి పెద్ద రైతుల వరకు అందరికీ పనిచేసేలాగా ఉన్నాయన్న. అది ఎయిట్ కేవీ మినీ సిస్టము, ఇది eight K V big size, ఇది వచ్చేసి టెన్ కేవీ, ఇది టెన్ కేవీ, ఇది ఫిఫ్టీన్ కేవీ.
big size, ten K B, ten K B.
ఇలా చెప్
ఎకరాకు అప్సల్గా ఎంత పడుతుంది మేడం? ఒక ఎకరాకంటే మనకు
అన్న ఎకరాకి మనం క- వైర్ ఒకటే ఖర్చు అవుతుంది అన్న. ఎకరాకి ఐదు వందల రూపాయలు స్టార్ట్ అవుతుంది. మీరు పొలంలో దొరికే కట్టెలు కట్టుకున్నా కూడా తక్కువ ఖర్చుతో ఈజీగా పంట పండించుకోవడానికి యూజ్ అవుతుంది. లేదు ఆ, లేదు అంటే కడ్డీలు ఏవైనా తీసుకుంటేనా ఆ, కడ్డీలు లైన్ ఎకరానికి కేవలం రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఐదు సంవత్సరాల వరకు మీరు పంటను పండించుకోవచ్చు. ఒక్- ఆ, మొత్తం మేమే చేపిస్తామన్నా, ఏ ప్రాబ్లం లేదు.
లేబర్ అంతా మీరు వచ్చి ప్రాబ్లం ఏం లేదు. మళ్ళీ మళ్ళీ మనకి అవసరం ఏం లేదు.
ఆహా, ఏం అవసరం లేదు.
మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు అయితే ఏముండదు.
ఎక్స్ట్రా ఖర్చు ఉంటుందన్న, లేబర్ ఫ్రీగా రారు కదా.
లేబర్ లేబర్ ఖర్చు ఒకటి, భోజనాలు వాళ్ళకు వాళ్ళకి ఎంత శాలరీ అయితే
ఆ లేబర్ ఖర్చు ఒకటి తీసుకుంటారు. భోజనాలు ఆ వాళ్ళకు ఎకరానికి ఇంత అమౌంట్ అని తీసుకుంటారు.
తీసుకుంటారు.
ఉమ్.
మన దగ్గర ఇంకేమన్నా మోడల్స్ ఉంటాయి మేడం? ఇవేనా ఉండేది?
మో- మోడల్స్ అయితే మన దగ్గర కావాలి, మా ఫలానా కావాలి అంటే అన్ని రకాల మోడల్స్ మేము ప్రొవైడ్ చేస్తామన్న.
అన్నీ ఉంటాయి కదా, మనకే ప్రాబ్లం ఏం లేదు.
ఆ, అన్ని ఉంటాయి, ఏ ప్రాబ్లం లేదు.
మనకి ఏమన్నా ఉన్నా కూడా ఇక్కడ రిపేర్ సెంటర్ కూడా ఉంది.
ఆ అన్న ఓన్ గా నేనే ఇది ఈ విషయం మరీ మరీ చెప్పాలి రైతులకి. ఆ బయట కొంతమంది మార్కెట్ చేసుకోవడం కోసము ఆవిడ లేడీ అమ్ముతుంది, తర్వాత ప్రాబ్లం వస్తే ఎవరు చెప్తారు, ఎలా చేస్తారని అంటున్నారు. ఇది ఎవరు నమ్మద్దండి. ఓన్ గా నేనే సర్వీస్ చేయగలను. ఇంకా బయట నుంచి తెచ్చుకున్న మోడల్స్ ఏవైనా కూడా నేనే సర్వీస్ చేసిస్తాను.
మేడం దగ్గర సర్వీస్ ఉందనుకో, టెన్షన్ తీసుకోకండి.
ఉమ్, ఉమ్.
సర్వీస్ సెంటర్ కూడా ఈడే ఉంది షాప్లో. ఎందుకంటే తక్కువ బడ్జెట్ తో తక్కువ అయిపోతుంది. మనకి ఏం కావాలన్నా కూడా మనకి ఏం కావాలన్నా ఉంటాయి చూడండి. మేడం మేడం దగ్గర నేనే దగ్గర దగ్గర రెండు ఎకరాలు తీసుకుంటాను. ఎందుకంటే సోలార్ చూశాను, బాగానే ఉండాలి. మనకి ఏం కావాలంటే అన్ని అవైలబుల్ ఉంటాయి చూడండి. ఎందుకంటే ఇక్కడ సోలార్ సంబంధించి మనకి రిపేర్ వచ్చినా కానీ ఏవైనా ఉంటాయి చూడండి.
Moving lights, solar moving light కూడా చేస్తామన్నా.
మూవింగ్ లైట్ కూడా ఉంటుంది చూడండి.
ఉమ్.
ఇది మూవింగ్ లైట్ అంటే ఎందుకు మేడం? ఇది తిరుగుతాను,
ఈ ఆ, ఇది పొలంలో వ- ఒక కిలోమీటర్ వరకు ఫోకస్ వస్తూ ఉంటది.
ఫోకస్ వస్తారు,
ఇది వచ్చేసి త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేషన్ అవుతా ఉంటది, తిరుగుతా ఉంటుంది.
తిరుగుతూ ఉంటారు. ఇక్కడ బాగుంటుంది. ఒక కిలోమీటర్ తిరుగుతూ ఉంటారు అంట, తిరుగుతాను చూడండి.
ఆ, ఆ.
రైట్, మొత్తం ఫ్యాన్
దూరంగా మన పొలానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నా కూడా జంతువులు ఏవైనా వస్తే అది చూసి పారిపోవడం జరుగుతుంది.
జంతువులు ఈ సోలార్ ద్వారా ఛార్జ్ కరెంట్ ఛార్జింగ్
మామూలు కరెంట్ అన్న, ఆ, డి కరెంట్ మనం సెల్ ఫోన్ లాగా కేబుల్ వస్తుంది, ఛార్జింగ్ పెట్టుకుంటేనే డే అంతా వస్తుంది.
ఎంతసేపు వస్తుంది మేడం?
ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు పనిచేస్తుంది.
పని చేస్తుంది మేడం.
ఉమ్.
ప్రాబ్లం ఏమి ఉండదు, రిపేర్ ఏమి ఉండదు, గ్యారంటీ ఉంటుంది.
ఏ ఏ- ఏ ప్రాబ్లమ్ లేదన్న. మనము రే- మూడు నెలలు వారంటీ ఇస్తామన్నా.
మూడేళ్ళు వారంటీ ఇస్తాను, మూడేళ్ళు వారంటీ ఇస్తాను.
ఉమ్.
మొత్తం తిరుగుతుంది.
ఆ,
ఒక ఎకరా వరకు మనకు లైట్.
లైట్ రన్నింగ్లో తిరుగుతా ఉంటాయి, ఏమైనా పందులు ఏమన్నా వచ్చినా కూడా భయపడిపోతా ఉంటాయి, బాగుంటుంది.
ఆ, భయపడిపోతాయి. దాంతో బట్టి మేము ఇంకా ద్రాక్ష తోటలకి పందిర్లు వేయాలన్నా, ఫోల్స్ ఫెన్సింగ్ చేయాలన్నా, ఆ, జాలి ఫెన్సింగ్ వేయాలన్నా మొత్తం అన్ని రకాల సర్వీసులు చేస్తామన్నా.
ఇది ఏంటికి సంబంధించింది మేడం?
ఆ, ఇది వచ్చేసి సోలార్ ట్రాపర్ అంటారు, ఇన్స్టెంట్ ట్రాపరు. మనము వేలకు వేలు ఖర్చు పెట్టి మందులు కొడతానే ఉంటామన్నా, అయినా కానీ ఆ కెమికల్స్ వర్కౌట్ అవ్వవు. ఈ లైట్ ఎకరానికి రెండు లేదా మూడు చొప్పున పెట్టుకుంటే పంటకు నష్టం చేసే పురుగులన్నీ వచ్చి ఇందులో వాళ్తాయన్న, వాలి చనిపోతాయి. మరుసటి రోజుకు గుడ్డు లేకోకోకుండా తల్లి పురుగు చనిపోతే పిల్ల పురుగులు అనేటివి పుట్టవు. అందుకోసం అనేది మనం ఈ సోలార్ ట్రాపర్ బాగా వాడతామన్నా.
దీంట్లోకి ఏమన్నా నీళ్ళు కానీ మొత్తం కానీ వెళ్ళాలా?
ఆ, అవును వేయాలి. ఒక మన వేప నూనె కానీ లేదు కెమికల్ మందులు ఏవైనా ఉంటాయి కదా, అవి కొన్ని పోసి వాటర్ వేస్తే ఆ పురుగులు వాటర్లో పడి చనిపోతాయి.
ఏమి ఇప్పుడు
ఈ కట్ట వచ్చేసి కేజీ ఆ, రెండు వందల మీటర్లు వస్తుంది.
రెండు వందల మీటర్లు
ఒక కట్ట వచ్చేసి మూడు వం- మూడు కేజీలు ఎనిమిది వందల గ్రాములు, నాలుగు కేజీలు, మూడున్నర కేజీ ఇట్లా వస్తుంది అన్న. ఒక కట్ట మనము చుట్టూ మూడు ఎకరాల వరకు పనిచేస్తుంది.
మూడు ఎకరాల వరకు పని చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఇప్పుడు సోలార్ ఉంటుంది కదా మేడం, ఇప్పుడు సోలార్ వేస్తాము, మనిషికి అయితే ఏం ప్రాబ్లం ఉండదు కదా?
మనిషికి ఎటువంటి ప్రాబ్లము ఉండదన్న.
ప్రాబ్లం ఉండదు. ఏమన్నా షాక్ కొట్టేది
షాక్ కొడుతుంది, షాక్ కొట్టి మా పక్కకి వెళ్ళిపోతారు, అంతే.
పక్కకి వెళ్ళిపోతారు అంతే, ఇంకా అంతకుమించి ప్రాబ్లం ఉండదు. సోలార్ ద్వారా ఏం ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లం ఏమీ ఉండదు, సోలార్ ద్వారా ఏ ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు మనం సోలార్ బిగిస్తాము, ఆన్ అండ్ ఆఫ్ ఇవేనా మేడం?
ఆ, ఆ, అవునన్నా, ఆన్ అండ్ of ఇదే.
ఇవి ఆన్ అండ్ ఆఫ్, ఇది ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు. మనకు ఉంటారు.
ఆడుంటుంది.
ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది. ఇది ఎందుకు twenty four hours twelve hours అని ఎందుకు madam?
Twenty four hours twelve hours అంటే అన్న మీకు పగలు రాత్రి రెండు పూట్ల కుక్కలు గొర్రెలు ఇలాంటివి వస్తా ఉన్నాయంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లో పెట్టుకోవాలి. ఓన్లీ నైట్ టైం మాత్రమే మనకు జంతువులు వస్తున్నాయి అంటేనే ట్వెల్వ్ అవర్స్ లో పెట్టుకోవాలి. సాయం అలారం బటన్ అన్న, ఆ, జంతువులు ఏవైనా వచ్చినప్పుడు అలారం వస్తుంది, ఆ అలారం సౌండ్ విని జంతువులు పారిపోతాయి.
ఈ ఆఫ్ అండ్ ఆఫ్ ఈ బటన్ ఎందుకు?
ఆ బటన్ వచ్చేసి మనం బ్యాటరీలో ఛార్జింగ్ ఎంత ఉంది, ప్యానెల్లో ఛార్జింగ్ ఎంత వస్తుంది చూసుకోవడానికి ఆ బటన్.
ఇది ఇక్కడ మనకి కనపడుతుంది.
ఆ బ్యాటరీలో ఎంత వోల్టేజ్ ఉండేది కనపడుతుంది.
ఇది ఎందుకు మేడం?
ఇది వచ్చేసి ఆ బటన్ మైక్ పెంచు మైక్ సౌండ్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి అడ్జస్ట్మెంట్ సెన్సార్ బటన్ అంటారు దాన్ని.
ఇదంటే ఆఫ్ అండ్ ఆన్.
ఆఫ్ మెయిన్ బటన్ అన్నది.
మనకి ఏమైనా సెల్ ఛార్జింగ్ ఏదైనా కావాలి ఇది పెట్టుకోవచ్చు.
ఆ, అది పెట్టుకోవచ్చు.